ఒకప్పుడు నటులు కావాలంటే ఫిలిం ఇన్స్టిట్యూట్ లో శిక్షణ పొందాలి, లేదా అదృష్టం కలిసి వచ్చి ఏదైనా నిర్మాణ సంస్థ కంట్లో పడాలి. కానీ అంతర్జాలం అంటే ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చాక ఆనవాయితీలు పూర్తిగా మారిపోయాయి. Youtube, Instagram వంటి సామాజిక మాధ్యమాలే నేటి యువతకు అతిపెద్ద వేదికలుగా మారాయి. లఘు చిత్రాలు, వెబ్ సిరీస్లు, కామెడీ స్కిట్లతో పాటు తమ ప్రతిభను నిరూపించుకుని లక్షలాది మంది అభిమానులను సంపాదించుకుని నేరుగా సినిమా అవకాశాలను అందుకుంటున్నారు. అలా డిజిటల్ ప్రపంచంలో తమ ప్రయాణాన్ని ప్రారంభించి నేడు తెలుగు చిత్ర పరిశ్రమలో కథానాయకులుగా, నాయకులుగా, దర్శకులుగా, క్యారెక్టర్ ఆర్టిస్టులుగా వెలుగొందుతున్న ప్రతిభావంతుల ప్రతిస్థానాన్ని వివరంగా పరిశీలిద్దాం. కథానాయకులుగా అవతరించిన డిజిటల్ స్టార్స్. ఈ కథానాయకులు నేరుగా బాక్సాఫీస్ వద్ద తమ సత్తా చాటుతున్నారు. రాజ్ తరుణ్ లఘు చిత్రాల ద్వారా కెరీర్ ప్రారంభించి కథానాయకుడిగా మారిన ట్రెండ్ ఆద్యులలో ఒకడు రాజ్ తరుణ్. ఉయ్యాల జంపాల చిత్రంతో అరంగేట్రం చేసి కుమారి ట్వంటీ వన్ ఎఫ్, సినిమా చూపిస్తా మామ వంటి చిత్రాలతో యువతలో విపరీతమైన ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. ఇక కిరణ్ అబ్బవరం లఘు చిత్రాల నటుడిగా ప్రయాణం మొదలుపెట్టిన కిరణ్ రాజావారు రాణివారు చిత్రంతో అందరి దృష్టిని ఆకర్షించాడు. ఆ తర్వాత ఎస్ఆర్ కళ్యాణ మండపం వంటి విజయాలతో మాస్ ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. సుహాస్ చాయ్ బిస్కెట్ Youtube ఛానల్లో చిన్న చిన్న పాత్రలతో కామెడీ స్కిట్లతో ప్రయాణం మొదలుపెట్టిన సుహాస్ ప్రస్థానం అద్భుతం కలర్ ఫోటో చిత్రాలతో జాతీయ స్థాయిలో గుర్తింపు పొంది writer Padmabhushanam, Ambajipeta marriage band వంటి చిత్రాలతో నటుడిగా తనలోని విలక్షణతను నిరూపించుకుంటూ ఉన్నారు. Viva Harsha. Viva Harsha ఒక లఘు చిత్రంలో Youtube లో సంచలనంగా మారిన హర్ష అంచెలంచెలుగా ఎదిగి టాలీవుడ్ లో ఒక కమీడియన్ గా మారారు. ఇటీవలే సుందరం మాస్టారు చిత్రంతో కథానాయకుడిగా కూడా విజయాన్ని అందుకున్నాడు. సుమంత్ ప్రభాస్ పిల్లా పిల్లగాడు వెబ్ సిరీస్ తో Youtube లో పేరు తెచ్చుకుని మేం ఫేమస్ చిత్రానికి తనే రచయితగా, దర్శకుడిగా, కథానాయకుడిగా పనిచేసి బహుముఖ ప్రజ్ఞను ప్రదర్శించారు. మౌలి సామాజిక మాధ్యమాలలో రీల్స్ తో ప్రజాదరణ పొందిన Mouli nineties middle class biopic, hostel days వంటి వెబ్ సిరీస్లతో పాటు లిటిల్ హార్ట్స్ చిత్రంలో కథానాయకుడిగా నటించి మెప్పించాడు. కథానాయకులుగా ప్రేక్షకుల హృదయాలను కూడా గెలుచుకున్నారు. ఇక డిజిటల్ ప్రపంచంలో తమ అందం, అభినయంతో ఆకట్టుకున్న ఎందరో యువతులు నేడు తెలుగు సినిమాల్లో కథానాయకులుగా రాణిస్తున్నారు. vaishnavi chaitanya Youtube సిరీస్లతో కెరీర్ ప్రారంభించి బేబీ చిత్రంతో ఓవర్ నైట్ స్టార్ గా ఎదిగింది. ఇక తన సహజమైన నటనతో యువత హృదయాలనైతే గెలుచుకునింది. chandini chowdary మధురం, the blind date వంటి ఎన్నో విజయవంతమైన లఘు చిత్రాలతో Youtube ప్రేక్షకులను సుపరిచితురాలైన చాందిని కలర్ ఫోటో, మను వంటి చిత్రాలతో నటిగా మంచి మార్కులు సంపాదించుకుంది. priyanka jawalkar మోడల్ గా లఘు చిత్రాల నటిగా ప్రయాణం మొదలుపెట్టి టాక్సీవాలా చిత్రంతో కథానాయికగా ఘన విజయాన్ని అందుకుంది. Niharika NM Instagram లో ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్న నిహారిక ఇప్పుడు మిత్రమండలి అనే చిత్రంతో తెలుగు కథానాయికగా పరిచయం కాబోతుంది. కేవలం నటనకే పరిమితం కాకుండా దర్శకత్వం, రచన, హాస్యం వంటి విభిన్న రంగాల్లో తమదైన ముద్ర వేస్తున్నారు ఈ డిజిటల్ తారలు.
సందీప్ రాజ్ చాయ్ బిస్కెట్ స్కిట్లతో నటుడిగా కనిపిస్తూనే కలర్ ఫోటో చిత్రానికి రచయితగా, దర్శకుడిగా పనిచేసి జాతీయ పురస్కారాన్ని గెలుచుకున్నారు. ప్రస్తుతం మౌగ్లీ అనే చిత్రానికి డైరెక్షన్ అయితే వహిస్తున్నారు. Mahesh Vitta fun bucket YouTube channel తో కమీడియన్ గా ఎంతో పేరు తెచ్చుకుని ఇప్పుడు తెలుగు సినిమాల్లో బిజీ అయిన కమీడియన్ గా, సహాయ నటుడిగా స్థిరపడ్డాడు. సుదర్శన్ Youtube లఘు చిత్రాలతో ప్రయాణం మొదలుపెట్టి కుమారి ట్వంటీ వన్ ఎఫ్ లో ప్రతినాయకుడి పాత్రతో బ్రేక్ తీసుకున్నాడు. అప్పటి నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఎన్నో విభిన్న పాత్రలు పోషిస్తున్నారు. Prasad Behara Youtube లఘు చిత్రాలు, సిరీస్లతో సుపరిచితుడైన ప్రసాద్ ఇటీవల వచ్చిన కమిటీ కుర్రోళ్లు చిత్రాల్లో నటిస్తూ గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ పరిణామం తెలుగు చిత్ర పరిశ్రమ స్వరూపాన్నే మారుస్తోంది. ఎలాంటి సినీ నేపథ్యం లేకపోయినా కేవలం ప్రతిభ, సోషల్ మీడియా ప్రజాదరణ ఉంటే చాలు వెండి తెరపై వెలిగిపోవచ్చని ఈ తారలు నిరూపిస్తున్నారు. వీరి రాకతో పరిశ్రమలోకి కొత్త కథలు, తాజా ఆలోచనలు కూడా వస్తున్నాయి. డిజిటల్ మాధ్యమాలు సినిమా మధ్య హద్దులు చెరిగిపోతున్న ఈ కాలంలో రాబోయే రోజుల్లో మరింత మంది డిజిటల్ స్టార్లు వెండి తెరకు ఏలడం ఖాయమనే చెప్పొచ్చు.